అంతేగాని నువ్వు నీవు మాత్రం ఇంక రావు. నీ అన్ని పిచ్చి కళ, నీ బచ్చాగాళ్ళే నిన్ను దింపారు. నిజంగా మాట్లాడితే జగన్ మాత్రం చెత్త మీద పన్ను వేసాడండి. చెత్త ప్రభుత్వం అనుకోవాలా, మంచి ప్రభుత్వం అనుకో? అసలు నువ్వు నాకన్నా చిన్నముడి, మాకు తెలిసినంతవరకు చెత్త మీద పన్ను వేసిన నాయకుడిని నేను ఎక్కడ చూడలే.
మామగారు నమస్తే, మీ పేరు?
నా పేరు బేబీ నాగేశ్వరి, మాది వాంబే కాలనీ.
ఏం చేస్తారమ్మా?
నేను ఇంట్లోనే అంటే హౌస్ వైఫ్ అండి.
మామగారు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మీకు?
నాకు అరవై సంవత్సరాలండి.
ఏం చెప్తారు మీ ఎనభై అరవై సంవత్సరాల అనుభవాన్ని బట్టి అసలు ఈ ప్రభుత్వం గురించి మీ ఉద్దేశం ఏంటి అసలు?
ఈ అరవై సంవత్సరాల్లోనండి ఎన్ని పార్టీలు వచ్చినాయి, ఎన్ని రాజకీయ నాయకులు వచ్చారో వెళ్ళారో, కానీ జగన్ మాత్రం చెత్త మీద పన్ను వేసాడండి. చెత్త ప్రభుత్వం అనుకోవాలా, మంచి ప్రభుత్వం అనుకో? అసలు చెత్త మీద పన్ను ఎవరన్నా వేసారండి ఇప్పుడు వరకు? మాకు తెలిసినంతవరకు, నువ్వు నాకన్నా చిన్నముడి, మాకు తెలిసినంతవరకు చెత్త మీద పన్ను వేసిన నాయకుడిని నేను ఎక్కడ చూడలే చూడలేదు.
చూడలే.
ఈయన చెత్త మీద పన్ను, చెత్త మీద పన్ను, చెత్తను కూడా అమ్ముకున్నాడు. జనాలకి ఇల్లు ఇప్పిస్తానని చెప్పి వాళ్ళతో డబ్బులు కట్టించుకుని అవి కూడా బ్యాంకు వాళ్ళు ఇళ్ళు కలిసిపోయి ఆ జనాలు అప్పులు తెచ్చండి వడ్డీలకు తీసుకొచ్చి కట్టారు ఇల్లులు. ఇళ్ళకి డబ్బులు కట్టమనమంటే ఒక్కొక్కరు యాభై వేలు లక్ష రూపాయలు వడ్డీలకు తెచ్చి కట్టారు. ఆ వడ్డీలకు తెచ్చి కట్టిన వాళ్ళు వాళ్ళు అప్పు తీసుకున్న కష్ట కష్టపడి అప్పు తీర్చుకున్నారు. కానీ నువ్వు ఇల్లు ఇప్పించలేకపోయావు. ఐదేళ్ళు చేసావు. ఏం చేసావు నువ్వు? ఎవరికి చేసావు? ఎవరు చేసావండి? నీ వెనకమాలే ఒకళ్ళు గూండాయిజం చేసేవాళ్ళు, ఒకళ్ళు రౌడీజం చేసేవాళ్ళు, ఒకళ్ళేమో ఈ ఏది నువ్వెంత ఎంత బూతులు మాట్లాడేవాళ్ళు, బూతుల నాయకుడు. వీళ్ళని వెనకేసుకుని తిరిగావుండ నువ్వు. ప్రజలు ఎవరు
చేశారంటగా అమ్మా, జగన్మోహన్ రెడ్డి చేశారంటగా. మా ప్రభుత్వ హయాంలో అందరూ సంతోషంగా ఉన్నారు, పథకాల విషయంలో కానీ డెవలప్మెంట్ విషయం రెండు రెండు కళ్ళలా భావించిన నాయకు ఏక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా మరి.
లేదండి, ఎవరికి ఏం చేయలేదండి. మీ పార్టీ వాళ్ళు మీ భజన చేసుకోవటం తప్ప నడిచి నువ్వు బయటకు వచ్చి సామాన్యులను అడగండి, సామాన్యులను అడగండి, చిన్నపిల్లల్ని అడగండి, చెప్తారు. ఏం చేసావు నువ్వు? నువ్వు పిల్లలకి అమ్మఒడి వేస్తానన్నావండి. ఇంట్లో ఎంతమందికి అయితే అంతమందికి వేస్తానన్ను. నువ్వు ఒక్కళ్ళకి తప్పనిసి ఎవరికైలా. ఇద్దరు పిల్లలే ఉంటారండి. ఇంకో పిల్లోడు ఏమాలి? ఒక పిల్లోడు చదువుకుంటాడు, నువ్వు వేస్తావు. ఇంకో పిల్లోడు ఏమాలి? ఆడు పనికి వెళ్ళాలా, ఆడు అడుక్కోవాలా? నీ ప్రభుత్వం వచ్చిందని ఏం చేసావు నువ్వు? ఎవరికి చేసావు? ఎవరికి చేయలేదండి. ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు వచ్చారండి. ఇంట్లో జనము పిల్లలు ఎంతమంది అని అంటే అంతమందికి వాళ్ళు మాట ప్రకారంగా డబ్బులు వేశారండి. నలుగురుంటే నలుగురికి వేశారు, ముగ్గురుంటే ముగ్గురికి వేశారు. నువ్వేం చేసావండి? ఆ చెత్త పనులు నువ్వు తోటుకు సహా నువ్వు వసూలు చేసుకుని వెళ్ళావు. అంత తప్పని ప్రజలకి ఏమి చేయలే.
అంటే జగ అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. డెవలప్మెంట్ పరంగా అంటే వాలంటీర్స్ పెట్టి ప్రతి సంక్షేమ పథకం టైం టు టైం వాళ్ళ గడప గడపకు అందించిన ప్రభుత్వం మాది. ఏదైనా చేస్తే జగన్మోహన్ డెవలప్మెంట్ చేస్తుంటే ఫలితం ఆశించకుండా చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీలో అందరూ మాట్లాడుతున్నారు కదా మరి.
ఏమండి, వాలంటీర్లు పెట్టామండి కరెక్టే. నువ్వు వాలంటీర్లు ఎందుకు పెట్టావండి? అసలు ఏ ప్రభుత్వంలో ఉందో వాలంటీర్లు పెట్టడం? వాలంటీర్లను పెట్టి నువ్వు చాలా తప్పు చేసావు. అధికారుల్ని సోమరిపోతులను చేసావు నువ్వు.
వాలంటీర్లు అంటే ఏరియాలో ఉన్న వాళ్ళని నువ్వు పెట్టావు, జనాలకు తెలుస్తుందని. అంత వర్క్ అంతా వాళ్ళే వాలంటీర్లే చేసి అప్పచెప్పారు అధికారులకి. అధికార ఆఫీసుల్లో కూర్చుని వాళ్ళు వెళ్తే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుని పనులు చేశారు తప్ప నడిచి ఎవరికి ఏమీ చేయలేదండి. నువ్వు మాత్రం ఒక్కళ్ళకి కూడా నువ్వు చేయలేదు, మహిళలకు కానీ ఎవరికి ఏమీ చేయలే. నీ పార్టీలో ఉన్న వాళ్ళకి నువ్వు ఏది నలభై తొమ్మిది సంవత్సరాలకి డబ్బులు అన్నావండి, నీ పార్టీలో ఉన్న మహిళలకే నువ్వు వేసుకున్నావు, బయట వాళ్ళకి ఎవరికి వేయలేదండి, వేయలేదు. నేను చూపిస్తారమ్మనండి. నీ పార్టీలో ఉన్న ఈ వామే కాలనీలో నీ పార్టీలో ఉన్న వాళ్ళకి నువ్వు వేసావు డబ్బులు, నువ్వు వేసావు తప్ప నిలిచి బయట వాళ్ళకి ఎవరికి వేయలేవు. వాళ్ళే సంతృప్తి.
ఇప్పుడు చంద్ర chandrababu కూడా అదే చేస్తున్నాడు కదమ్మా.
chandrababu గారు చేసిన ఇంకా ఇంకా ఆ పథకం ఇప్పుడు రేపు ఫస్ట్ నుంచి చేస్తారండి. chandrababu గారు ఎన్ని పథకాలు పెట్టారు, అన్ని పథకాలు చే మొదలు పెట్టారండి, అన్నీ చేశారు. సిక్స్ అని చేశారు, పథకాలు పెట్టారు chandrababu నాయుడు గారు. ఉచిత బస్ వేశారండి, ఉచిత బస్ వేశారు మహిళలకి. ఈ అమ్మ అమ్మఒడి అని అన్నారు, తల్లికి వందనం ఉంది chandrababu నాయుడు గారు పెట్టారు.
తల్లికి వందనం.
ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి వేశారు, నలుగురుంటే నలుగురికి వేశారు. ఇంకా ఆయన చేయింది ఏముందండి? రేపు ఫస్ట్ తారీఖు నుంచి ఈ పద్దెనిమిది నెలలకి మహిళలకి ఆడబిడ్డ నిధి అది రేపు ఫస్ట్ తారీఖు నుంచి ఇస్తున్నారండి. కొత్త పెన్షన్లు కూడా రేపు ఫస్ట్ తారీఖు నుంచి ఇస్తున్నారండి. నువ్వెవరికేమి ఇచ్చావు? నువ్వెవరికైనా నీ డబ్బులు కొట్టుకోవటం.
గతంలో నవరత్నాలు ఇచ్చారంట కదమ్మా ప్రతి మనిషికి అందరికీ.
ఏ రత్నాలు లేవండి, ఏ రత్నాలు లేవు. ఆ నవరత్నాలు నీ ఇంట్లోనే వచ్చినాయి. నవరత్నాలన్నీ నీ బెంగళూరులోను, నీ ఏంటి నీ ఆఫీసుల్లోనూ ఆ రత్నాలన్నీ నీకే ఉన్నాయి. ప్రజలకి ఏ రత్నం ఒక్క రత్నం కూడా నువ్వు చేయలే, ఒక్క రత్నం కూడా నువ్వు చేయలేదు. కావాలంటే నేను నేను మాట్లాడతాను, రమ్మనండి, నా ఎదురు కూడా మాట్లాడమనండి. నీ నాయకులను కానీ నువ్వు కానీ వచ్చినా నేను సమాధానం చెప్తా. నువ్వు ఎక్కడున్నావు, నీ డప్పు కొట్టుకోవటం నువ్వు కొట్టుకోవటం తప్ప చేయలేదు. ఎప్పటికైనా ఇరవై తొమ్మిదో రేపు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడాను, ఇరవై తొమ్మిది కూడా కూటమి ప్రభుత్వమే వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తా.
మరి పక్కన వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా మేమే గెలుస్తామని.
అవన్నీ డప్పులు కొట్టుకోవడమే, వాళ్ళు డప్పులు కొట్టుకుంటేనే ఇంకా అంత. డప్పులు కొట్టుకోవడం తప్పితే వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని ప్రజలను పాలించడం రాదు వాళ్ళకి, రాదు. ఇక ఇంకా నీ జన్మకి నువ్వు ముఖ్యమంత్రి అవ్వలేవు, నీ ప్రభుత్వం రాదు, నేను చెప్తానండి.
అంటే chandrababu కూడా ఏదైతే పథకాల విషయంలో కానీ అమరావతి విషయంలో కానీ అన్నింటిలోనూ దోచుకుంటున్నాడు chandrababu. జగన్మోహన్ రెడ్డి అలా ఏమీ దోచుకోలేదు, ప్రజలకి ఆ డబ్బు కూడా ప్రజలకే అందించాడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అన్నింటిలోనూ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వైసీపీలో అంటున్నారమ్మా, ఏం చెప్తారు మరి?
ఏమండి ఇవన్నీ జా మా బాబు గారు మా కూటమి ప్రభుత్వం ఇలా చేసిందని అంటున్నారు. అవన్నీ దొంగ పనులు అన్నీ చేసింది మీరే. దొంగన దొంగ అంటే మనల్ని దొంగ అంటున్నారు ఎదురు. నువ్వు నువ్వు చేసే పనులు అయ్యే, నువ్వు దొంగ కాబట్టి ప్రతి పని నువ్వు దొంగ పనే చేసావు. నువ్వు దొంగ కాబట్టి అదొకటి వాళ్ళు పనులు చేస్తుంటే నీ కళ్ళకు అలాగే కనపడతారు, దొంగలాగానే కనపడతారు పని చేసేవాళ్ళు కదా. నువ్వు దొంగ అంటే వాళ్ళు పనులు చేయకుండా పక్క తెప్పుకుంటారు. అది నువ్వేదో మళ్ళీ వచ్చేద్దాం ఇరవై తొమ్మిదిలో నేను నిలబడతాను అని అనుకున్నావు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని రాజకీయాలు చేసినా, నీ నీ బచ్చాగాళ్ళు అందరూ వచ్చినా, ఏదొచ్చినా నీ ప్రభుత్వం రాదు, కూటమి ప్రభుత్వం వస్తుంది, గ్యారంటీ ఇస్తా నేను.
గ్యారంటీ వస్తుంది. ఆ రోజు నేను నేను నిలబడతా వామ్మికాలంలో సెంటర్కి రమ్మనండి. కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా వస్తుంది. పసుపు జెండా ఎగరేస్తారు వాళ్ళు, కూటమి వాళ్ళు పసుపు జెండా ఎగర.
అంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళు కూడా సవాల్ చేస్తున్నారు, రానివ్వమని, వాళ్ళు కూడా రానివ్వమని చెప్పారు కూటమి ప్రభుత్వాన్ని.
ఏమండి సవాల్ చేస్తున్నాను, నేను శాస్త్రం చెప్తారు చూడు, కుక్కను కుక్కను జూ అంటే జూ అందానని. ఇంకా వాళ్ళు చేసే పనులు అయ్యే. మరి ఎలాగన్నా బతకాలి వాళ్ళు, దీనికి సమాధానం ఇయ్యాలని బతకాలి కండి. అదండి. ఇంకెంకా
అమ్మ, మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో పరకామణి కేసు చూసాం, లడ్డు వ్యవహారం చూసాం. మరి రీసెంట్గా గోవిందరాజ స్వామి టెంపుల్లో కూడా గోపురం విషయంలో యాభై కేజీలు దొంగతనం జరిగిందని చెప్పి విజిలెన్స్ విచారణలో ఒక నివేదిక ఇచ్చారమ్మ విజిలెన్స్ వాళ్ళు. అసలు దాని గురించి ఏం చెప్తారు ఒక హిందువుగా దాని గురించి?
తిరుమల తిరుపతి దేవస్థానంలో అండి అన్యాయం అక్రమం అంతా జరిగింది, అంతా వాళ్ళే చేశారండి. కల్తీ నెయ్యిలు కల్ కల్తీ నెయ్యిలు ఏమన్నా తీసుకొచ్చి ఆ నెయ్యిలు స్వామికి నువ్వెంత పాపం చేసావండి హిందువులు. ఇప్పుడు నువ్వు క్రిస్టియన్వి, నువ్వు క్రిస్టియన్ పూజిస్తావు, నీ నువ్వు పూజిస్తున్నావని చెప్పి ఈ హిందువులు పూజించే దేవుణ్ణి కాదు, హిందువులు పూజించే దేవుణ్ణి నువ్వు అలాగా ప్రసాదాలని నువ్వు అలా చేసావు, నువ్వు ఎన్ని అక్రమాలు చేసావు, ప్రజల్ని చేసావండి, వదిలేసేయండి. దేవుణ్ణి కూడా నువ్వు అక్రమాలుగా చేసావు కాబట్టే దెబ్బకి నిన్ను నువ్వు నూట డెబ్బై ఐదు స్థానాలు అన్నది నిన్ను పదకొండుగా దింపేశాడు దేవుడు, దింపేసేసాడు. ఇంకా నువ్వు ఆ పదకొండు కూడా ఉండదు. నెక్స్ట్ టైం ఇరవై ఇరవై తొమ్మిదికి నీకు నిలబడతానుకో ఏమి ఉండదు. ఇక నీ నాయకులు కూడా వెళ్ళిపోతారు పక్కన, నీ బచ్చగాళ్ళందరూ.
మాకు డెబ్ మాకు నూట డెబ్బై ఐదు రావసరం లేదు, మ్యాజిక్ ఫిగర్ ఎయిటీ ఎయిట్ దాటితే ఒక్కొక్కరు అంత చూస్తాం, రప్ప రప్ప పీకలకు వస్తాం అంటున్నారు కదా మరి.
ఆ రఫరఫాలు చేసే ఇప్పుడు దాకా రఫరఫ అన్నావే, ఆ రఫరఫాలు చేసే నీ ప్రజలందరూ కలిసి నిన్ను రఫరఫా చేసేసారు, ఇంకా రఫరఫా చేసేస్తారు. ఇంకా నువ్వు ఆ మాటలను తగ్గించుకోవడం చాలా మంచిది, చాలా మంచిది. ఇప్పటికైనా మంచి చెడు ఆలోచించి ఇంకా నీ పక్కన ఉన్న వాళ్ళని పా వదిలేసావు అనుకో, నీ పక్కన ఉన్న వాళ్ళ వాళ్ళనే నువ్వు దిగిపోయావు అసలు. నిజంగా మాట్లాడితే నీ పక్కన వాళ్ళు ఒక్కటి న్యాయం చేయలే నీకు. నీ పక్కన నిన్ను అడ్డు పెట్టుకుని వాళ్ళ రాజకీయాలు, ఇది అత్యాచారాలు, రౌడీజాలు, గోండాయిజాలు చేశారు నీ పేరు చెప్పుకుని. అలాగే నువ్వు దిగిపోయావు, అందుకోసమే నువ్వు దిగిపోయావు అసలు. నీ ప్రభుత్వం రాంది అందుకే. నూట డెబ్బై ఐదు అన్నది పదకొండుకి ఎక్కడ వచ్చిందండి? కనీసం నువ్వు చేసిన పనులు బట్టి నువ్వు అలా తీసేయండి. నువ్వు నూట డెబ్బై ఐదు స్థానాలు వచ్చినాయి, దాంట్లో వందన్నా రావాలిగా. నువ్వు పనులు చేసావు కరెక్టే, నువ్వు ఒప్పుకో, నువ్వు అంటున్నావు నేను చేసా, కష్టపడ్డాను, నేను చేశాను, కనీసం వందన్నా రావాలి, సగమన్నా రావాలి కదండి. పదకొండు ఎక్కడండి, నూట డెబ్బై ఐదు ఎక్కడండి? మీరు చేసిన అక్రమాలే మిమ్మల్ని దింపేసింది.
అంటే ఇప్పుడు chandrababu ప్రభుత్వంలో కూడా ప్రజలందరూ వ్యతిరేకతతో ఉన్నారు. chandrababu ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినా chandrababuను గద్దె దింపేసి జగన్మోహన్నే గెలిపించ గెలిపించడం ముఖ్యంగా మహిళలే సిద్ధంగా ఉన్నారంట కమ్మా, నిజమేనా?
అవన్నీ పిచ్చి మాటలండి. ఆ పిచ్చి మాటలు మాట్లాడుకుంటున్నారు అంతే. పిచ్చి మాటలు మాట్లాడుకుని ఈ పేపర్లకు ఇచ్చుకుని ఈ టీవీలో చెప్పుకుని ఈ పిచ్చి మాటలు మాట్లాడితే జనాలు నమ్ముతారని పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి మాటలు నమ్మే జనాలు పోయింది. ఇంకా జనాలు కూడా తెలిసేసింది, రాజకీయం అనేది ఏదో తెలిసింది. నువ్వెలా చేసావో కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుందో జనాలకు తెలిసింది. ఇంకా నువ్వు తల కింద తపస్సులు చేసినా కూడా నీ గవర్నమెంట్ రాదు, నువ్వు ముఖ్యమంత్రి బాబుగా. మీ నాన్నగారు ఉన్నారు చూసారా, మీ నాన్నగారు మాత్రం శభాష్ ఆయనలాగా చేస్తారని నీకు ఒక ఛాన్స్ ఇచ్చారు. నీకు ఒక ఛాన్స్, ఆ ఛాన్స్ నువ్వు నిలబెట్టుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు పోటీ పోటీగా చేశారు, ఆయన శభాష్గా చేశాడు ఈ రోజుకి కూడా. అంతేగాని నువ్వు నీవు మాత్రం ఇంక రావు, నీ అన్ని పిచ్చి కళ, నీ బచ్చాగాళ్ళే నిన్ను దింపారు నిజంగా మాట్లాడితే.